ఆ పులుసు వండావా, వడపప్పు పానకం పెట్టావా, బొమ్మిడాయలేవి, బోన్లెస్ చికెన్ ఏది? హై క్లాస్ తాగుమోతులు తెచ్చుకున్న లో క్లాస్ మనుషుల ఎంగిల్ తిన్నట్టు కూడా లేదు కదా. ఏంది ఇది? ఏందంట?
ఎక్కడి నుంచి తెమ్మంటావయ్యా? వచ్చింది అంత నీ తాగుడికే సరిపోతుంటేనే.
మొగం పచ్చడవుద్ది. నా కట్టమంతా నీ పుట్టింటికి పంపించి నాకు పాచి కూడు పెడతావంటే నీ
కళ్ళు పోతాయి. కూడిని అలాగా అనకూడదు.
నా కళ్ళు పోవాలంటే నా కళ్ళు పోతే ఎవరితో పడుకుందామని చంపేస్తా, చంపేస్తా అంతే, చంపేస్తా.
నిన్ను నిన్ను
ఏమో ఊరిని పోగేస్తే నేను వణికిపోతాను అనుకున్నావా? మటర్ చేసేస్తా, లేడీస్ చూడకుండా మటర్ చేసేస్తా.
మన ఆడోళ్ళంతా అనుకున్న ప్రకారం ఈయన గాంధీ బొమ్మ దగ్గర తీసుకెళ్లి గుండె గీయించేద్దాం రండి. అప్పుడు గాని ఊళ్ళో ఉన్న తాగుబోతాళ్ళందరికీ బుద్ధి రాదు.
సీతారాం, ఎన్ను పొట్టు పొడిచా?
వెన్నుపోటు కాదు, ఇది వెలుగుపోటు.
అయ్యా గాంధీ గారు, కళ్ళు మానండో అని పాట పాడించావు గాని గుండు గురిగించండో అని ఎప్పుడు పాడించావయ్యా? పాలిటిక్స్ లో నీ శిష్యులందరూ నీకు ఎగనెస్ట్ అయినా లేడీస్ అంతా నీకు పెద్ద సపోర్టింగ్ ఫోర్స్ అయిపోయారు.
చూస్తావేటి, సగం మీసం తీసి.
ఈ ఊళ్ళో ఉన్న తాగుబోతులందరికీ బుద్ధి రావాలంటే వీడిని రిక్షాలు ఎక్కించి ఊరేగిద్దాం. పదండి.
ఇంకా కూర్చున్నావేంటి?
ఏందమ్మా ఇది? రేపు పొద్దున చైర్మన్ గారితో నాకు మందు సమావేశం ఉంది.
సారా తాగిన వాళ్ళకి, సారా తాగిన వాళ్ళకి, సారా తాగిన వాళ్ళకి,
ఇది.
సారా తాగిన వాళ్ళకి, సారా తాగిన వాళ్ళకి, సారాను నిషేధించాలి, సారాను నిషేధించాలి, సారా తాగిన వాళ్ళకి, సారా తాగిన వాళ్ళకి. మిగతా తాగుబోతున్న వాళ్ళందరికీ బుద్ధి రావాలంటే ఈ గుండెకి సున్నం బొట్లు అట్టాలి.
సున్నం బొట్లేనా? బుట్టలు కూడా ఊడదీసి ఊరేగిస్తారా?
మళ్ళీ తాగితే అదే శిక్ష.
ఆగండి. గ్రామ ప్రజలకు హృదయపూర్వకమైన విజ్ఞప్తి. చిత్తశుద్ధితో మహిళలు చేస్తున్న సారా వ్యతిరేక పోరాటానికి నైతిక పరమైన మద్దతు ఇవ్వండి. ఈ రోజు నుండి ఈ గ్రామంలో ఎవరు సారా తాగినా, సంసారాన్ని హింసించినా ఇదే శిక్ష.
బాబు, ఇప్పటిదాకా కేకలేసినాడు, ఇప్పుడు ఇలా గిలగిల్లాడిపోతున్నాడు ఏంటి?
ఇది తాగుమూతులకు సహజమేనమ్మా. నేను చాలాసార్లు నాటకాలు ఆడాను. పద పద.
అవును, ఆడు సచ్చినా నమ్మకూడదు. బాబు, ఆడు ఎందుకలా కేకలేస్తున్నాడు? నాకెందుకు భయం వేస్తుంది బాబు. ఎప్పుడు ఇలా సావు కేకలేదు బాబు.
కొండయ్య, కొండయ్య, కొండయ్య,
అమ్మో నాయనా, బాబు, ఏంటైనా ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు దేవుడు?
కొండయ్య, నువ్వేం కంగారు పడకు. వెళ్ళి రిక్షా తీసుకురండి.
అమ్మో దేవుడు, అమ్మో అమ్మో, నాకు తగ్గక్కుతున్నాడు బాబు. తొందరగా ఆసుపత్రికి తీసుకెళ్తాం బాబు.
నెమ్మదిగా పట్టండి,
బాబు దయకించండి బాబు. నాయనా,
నెమ్మదిగా.
అమ్మా, ఏడమ్మాకమ్మా, తొందరగా ఆసుపత్రికి తీసుకెళ్ళండి బాబు.
అమ్మో అమ్మో నాయనా, నేనేం పాపం చేశాను? అమ్మో నాయనా, ఓ దేవుడా, అమ్మా దుర్గమ్మ తల్లి, నా మొగుడు ప్రాణాలు కాపాడు తల్లి, నా పసుపు కుంకుమ నిలబెట్టు తల్లి. తల్లి, నా పసుపు కుంకుమ నిలబెట్టు తల్లి, నా పసుపు కుంకుమ కాపాడు తల్లి.
ఏం పర్వాలేదమ్మా, ఆ దుర్గమ్మ తల్లి దయవల్ల నీ భర్త ప్రాణాలకు ఎటువంటి ఆపద రాదు. దీర్ఘ సుమంగళీ భవ.
నమస్కారం డాక్టర్ బాబు.
నమస్కారం అమ్మా.
నా మొగుడికి ఏటి పర్లేదు కదా బాబు?
ఏం పర్వాలేదమ్మా. కొండే, ఇక్కడకు రావడం ఒక్క నిమిషం ఆలస్యం అంటే చచ్చుండేవాడు. రాత్రి పగలు ఎంత కష్టపడి నీ భార్య నీ ప్రాణాలు దక్కించుకుందో తెలుసా? కొండయ్య, ఇప్పటికే నీ లివర్ పూర్తిగా చెడిపోయింది. మరొక చుక్క సారా నీ గొంతులో పడిందో నీ ప్రాణాలు పోతాయి. జాగ్రత్త.
ఆ కనకమాలక్ష్మి దయ వల్ల, ఆ దుర్గమ్మ దయ వల్ల నా పసుపు కుంకం నిలబడ్డాయి. దేవుళ్ళాంటి డాక్టర్ దొరికాడు. ఇక నీకేటి పర్లేదయ్యా.
ఏరమ్మా, తిట్టినా కొట్టినా చచ్చినట్టు పడున్నావంటే పెట్టి పోషిస్తున్నా మొగుణ్ణి గనక అనుకున్నాను. నీ ప్రాణాలు పోతున్నా నాకు ప్రాణాలు పోసి ప్రాణాలన్నీ నా మీదే పెట్టుకుని మంచం పక్కనే పడున్నావంటే నువ్వు పిల్లనివా తల్లివా?
ఊరుకోవయ్యా ఊరుకో, ఎందుకు అలాగే ఏడుస్తావు? ఆ తల్లి దయ వల్ల నువ్వు చల్లగా ఉంటే చాలయ్యా,
ఉంటానే, తప్పకుండా ఉంటాను. ఏ నువ్వు అడక్కపోయినా నీ మీద పెమనకం చేసి చెబుతున్నాను. నువ్వు మొక్కుకున్న దేవతల సాక్షిగా, నీ పశు కుంకాల సాక్షిగా, నువ్వు పెట్టే ప్రతి అన్నం మెతుకు సాక్షిగా ప్రమాణకం చేస్తున్నాను. ఇంకా సారా ముఖం కూడా చూడనే చూడను. నీ మీదొట్టు, నీ మీదొట్టే.
చాలయ్యా. ఇక నేను చచ్చినా నాకు బాధ లేదయ్యా, ఇక నేను చచ్చినా నాకు బాధ లేదయ్యా.
సరే ఆడోళ్ళు తాగుబోతు మొగుళ్ళందరి చేత ఒట్లేంచుకుని మరీ తాగుడు మనిపించేస్తున్నారు. మా ప్రభుత్వాన్ని లెక్క చేయడం లేదు, మీ సారా కాంట్రాక్ట్ని లెక్క చేయడం లేదు. ఈ ఉద్యమం చూస్తుంటే స్టేట్ మొత్తం వ్యాపించిపోతోంది.
అవును సార్, ఈ ఆడోళ్ల దెబ్బకి ఇలా తాటుగా వచ్చి నాటు సారా తయారు చేసుకునే పరిస్థితి అయిపోయింది సార్. మన బతుకు అండర్ గ్రౌండ్ అయిపోయింది. I'm very sorry.
ఏట్రా ఏట్రా మీరు చెప్పేది? ఏట్రా వాళ్ళేదో కాలి కావుతాలు ఎత్తేస్తే సారా గుట్లు పగలు కొట్టేసాం, కృష్ణలు బదులు కొట్టేసాం అని శంకులకు తీసుకుంటాను. రే వాళ్ళు ఎంతైనా ఆడోళ్ళరా, మనం మూతి మీద వేసిన మగోళ్ళమి. ముందుండ్రా ముసళ్ళ పండుగ.
ఆ పండగ నా జంబర కంజని పెద్ద పుల్లని మరి చేత పచ్చగడి తినిపిస్తున్నారు కదండి నా సమల కతర కనక జిల్లులో. లేకపోతే ఏంటండి, పొద్దున్నే సారాతో మొంగడుక్కునే నా సారా సోదరులందరినీ గుండుగించేస్తున్నారు, జుల్మానాలు వేసేస్తున్నారు, ఫుడ్ ఎట్టడం మానేశారు, బెడ్ ఎక్కడం పూర్తిగా మానేశారు, పైగా వాసన కూడా చేయకుండా చేశారు కదండి నా సమల కత్తర కనక జిల్లులు. సార్, మీరు ఇలా సన్యాసిలా చూస్తూ కూర్చున్నారనుకోండి, మీరు బికారి బిరాసమల్ల అయిపోతారండి.
రే నీలాంటి నెల తక్కువ ఏదో నమ్ముకుంటే ఏడు జరుగుతుందో తెలుసుండబట్టే నాను అవతారం ఎత్తేసాను రా. రే రే తోలు చెప్పులేరా, తోలు చెప్పులే నిశాలకు వస్తుందిరా. ఏరా చెప్పులే.
చేస్తున్నానండి.
ఇలా కలిపాడు రే, నువ్వే చేస్తున్నావా? ఇది నేట్రా పని? తెలవై ఏరా నా వాసారం అయ్యరా అచ్చే మరికొంచెం యూరియా యూరియా అయ్యు. ఏమి ఇంత ఇంత తెలిసి సచ్చిన ఎలకలేరా? అవి నేపం తెస్తావా? ఐదో ఏదో ఎలకలో. అది నువ్వేం చేస్తున్నారా? ఇదే నేట్రా పని? సరి చేయదు నా కొడక. ఏ ఏట్రా ఏటే అండర్ గ్రౌండ్ బతుకుని చాలా ఫీల్ అయిపోతున్నావు రే. ఇదిగోరా ఇదిగోరా ఈ నాటు సారతో కోట్లు గడించి సారా కాంట్రాక్ట్ ఈ అవతారం ఇచ్చాను రా. దాన్ని నిలబెట్టుకోవడానికి రిగ్గింగులు చేసి ఎమ్మెల్యేనయ్యాను రా. ఓలు స్టేట్ అంతా మా గుప్పిట్లో ఉంది. అలాంటిది చేతులు గాజులు తొడుక్కున్న ఆడోళ్ళు చేతులు దుష్ట శిక్షణ చేయడానికి టైం వచ్చేసింది. ఆ చేసే.